నమస్తే అండి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ముఖ్యంగా కుంభమేళా మనందరికీ ఎంతో విశేషమైనదని తెలుసు. కానీ దానికి మనలో చాలామంది ఆర్థిక కారణాలతో కానీ ఆరోగ్య కారణాలతో కానీ వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు నేనేదో కొత్తగా చెప్పింది కాదు. మనం ఏ పూజ చేసినా ముందు కలసంలో గంగేచ యమునే చేవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అస్మిన్ జలే సన్నిధం కురు అని మనం చెప్పుకుని మనం ఆ కలసంలోకి గంగమ్మని ఆవాహన చేసుకుని మనం పూజ చేస్తూ ఉంటాము కదా. అలాగే మనం గంగా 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 అని 3 సార్లు కనుక ఏ నీళ్ళలో అన్నా చేపెట్టి ఇలా తిప్పుతూ అంటే ఆ నీళ్ళు గంగా నది నీళ్ళతో సమానమైన పవిత్రతను కలిగి ఉంటాయి అని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మనం పూజ చేసేప్పుడే కాదు, స్నానం చేసేప్పుడు కూడా ప్రతిరోజు గంగేచ యమునే చేవ అని మన బకెట్లో నీళ్ళతోనే చెప్పుకుని మళ్ళీ మనం స్నానం కనుక చేస్తే అది మనం గంగా స్నాన ఫలితం మనకి వస్తుంది. భావమాత్ర సంతుష్టాః దేవతాః. దేవతలందరూ మనం యొక్క భావానికే సంతోషిస్తారు. మనం నిజంగా చేసామా అంటే చేస్తే మనకు శక్తి ఉండి ఓకే, మనకి చేయగలిగే శక్తి లేదు అన్నప్పుడు కనీసం భావించటంతోనైనా కూడా వాళ్ళు ఎంతో సంతోషిస్తారనమాట. అందుకని మనందరం మనం వెళ్ళలేని వాళ్ళం, వీలు కుదరని వాళ్ళు ఉన్నాం అనుకున్న టైం కూడా కొంతమందికి సెట్ కాదు. అలాంటి వాళ్ళందరూ మన ఇంట్లో ఉండే ఆ కుంభమేళా స్నానం చేసిన ఫలితాన్ని ఎలా పొందాలి అంటే మనం ధ్యానం చేయటం అలవాటు ఉన్నవాళ్ళు ఇక్కడ ఆజ్ఞా చక్రస్థానం అన్నమాట. అక్కడ మనసుని దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి మనలోనే 3 నాడులు ఉంటాయండి. ఇడ, పింగళ, సుషుమ్న. ఆ 3 నాడులు కలిసే ప్రదేశము భూమధ్యస్థానం అన్నమాట. అక్కడ దృష్టి పెట్టి మనం ధ్యానం చేస్తే కనుక మనకి కుంభమేళాలో మనం స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని మనం ఆ 3 నాడులు కలిసిన ప్రదేశం ఇక్కడ మనం దృష్టి పెట్టి ధ్యానం చేయటం ద్వారా మనం పొందగలుగుతాం.